నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రైతులు నాణ్యమైన పత్తిని మార్కెట్ యార్డులకు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సూచించారు. సోమవారం బైంసా వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని కలెక్టర్, ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, రైతులు, అధికారులు కలిసి ప్రారంభించారు.
ఎన్ని ఎకరాలు మానవ భూమి ఎంత ఉండే? బయట ఎండ రాకొచ్చింది, ఎక్కడ ఏం చేయాలి? ఆయన మైచర్ మిషన్, మైచర్ మిషన్ హే.
రోజు నుంచి మనం ఇది మంచిగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అందుకు ముధోల్ నియోజకవర్గంలో ఇంకా చుట్టుపక్కల ఏరియాస్లో పత్తి కల్టివేషన్ చాలా హై ఉంది. మన నిర్మల్ జిల్లా గురించి మాట్లాడితే పోయిన సంవత్సరం 9 lakh quintals పత్తి కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో 7.5 lakh quintals రఫ్గా మన CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. చాలా చిన్న మాత్రం ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీ ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ దాదాపు 80 to 90% వరకు CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అదే సేమ్ ఈసారి కూడా మనం ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే CCI వాళ్ళు కొనుగోలు చేస్తేనే మీకు ధర, మీకు కాస్ట్ మంచిగా వస్తుంది. సో పోయినసారి ఎట్లా మన 90-95% CCI వాళ్ళు ఈ వేదిక నుంచి CCI వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కూడా మాక్సిమం 100% ఈసారి CCI వాళ్ళు కొనుగోలు చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఏమైంది అంటే దాదాపు మనకి 5 to 6 months ఎంతో అంత కొన్ని రోజు హెవీ రెయిన్స్, కొన్ని రోజు మోడరేట్ రెయిన్స్, నిర్మల్ జిల్లాలో ఫ్లడ్స్ కూడా చూడడం జరిగింది. దీనివల్ల ఏమైంది అంటే చాలా వరకు ఒకవేళ మాయిశ్చర్ వాళ్ళకి 12% మాక్సిమం ఉన్నాయి, 2-3% ఇటు అటు ఉంటేనే కూడా వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. ఈ వేదిక నుంచి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. CCI వాళ్ళు ఉన్నారా? అదే అనవసరంగా రిజెక్ట్ చేయకండి, అందరి ముందు మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఉన్నాయి అంటే మాయిశ్చర్ కొద్దిగా మీరు కూడా చూసుకొని రావాలి. 1-2% ఇటు ఇటు ఉంటేనే వాళ్ళు బాగా స్ట్రిక్ట్ గా వెళ్ళకూడదు, అది ఆల్రెడీ చెప్పడం జరిగింది. కానీ తక్కువ మాయిశ్చర్ ఉంటేనే కొద్దిగా ఆరబెట్టి తీసుకువస్తే వీళ్ళకి కూడా ఇది ఈజీ అవుతుంది, మీకు కూడా ఈజీ అవుతుంది. దీంతో పాటు ఇంకా ఒక రిక్వెస్ట్ మీ అందరికీ ఏమున్నాయి అంటే, ముధోల్ నియోజకవర్గం గురించి చెప్తున్నాను. మొన్న సోయాబీన్స్ the కూడా టోకన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ లేకపోతే రేపు మనకి గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వస్తుంది. ఆర్డర్ వచ్చిన రాగానే మన 6th are 7th నుంచి కొనుగోలు స్టార్ట్ చేస్తాము. ఈ నియోజకవర్గం నుంచి సోయాబీన్ గురించి లాస్ట్ 1 మంత్ నుంచి మనకి రిక్వెస్ట్ వచ్చినాయి. ఎందుకంటే ఇక్కడ సోయాబీన్ హార్వెస్ట్
అదేవిధంగా జవార్ అనుకోండి, ప్యాడీ అనుకోండి, అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముంగట వచ్చింది. ఏదైతే కాటన్లో 12% తేమ తీసుకోవాలని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది. కానీ ఏ సంవత్సరము ఎటువంటి పర్సంటేజ్, మాయిశ్చర్ పర్సంటేజ్ లేకుండా మినహాయింపు చేసుకొని కాటన్ పర్చేజ్ చేస్తారు, చేపిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రకృతి వైఫల్యము మినిమం 17-18 అయితే కంపల్సరీ వస్తుంది. ఎవరైనా తప్పు చేసుకొని ఎక్కువ మాయిశ్చర్ తీసుకొస్తే దాని మీద కఠినం కాస్తకార్కు కానీ జీనింగ్ ఫ్యాక్టరీలకు కానీ ఇక్కడ డిపార్ట్మెంట్ అన్ని కమిటీలు ఏర్పాటు చేసిన ఉన్నాయి, దాని మీద చర్య తీసుకుంటాం. మ్యాక్సిమం మాయిశ్చర్ 17-18 వరకు కూడా తీసుకోవటానికి సీసీఐ ముంగట వచ్చింది. అదేవిధంగా సోయా గురించి ఇప్పుడే మేడం గారు మాట్లాడారు. సోయా కూడా మాయిశ్చర్ చాలా ఉన్నది. సోయా 12% ప్రొక్యూర్మెంట్ వెళ్ళిపోతుంది. కానీ సోయా మాయిశ్చర్ ఎక్కువ ఉన్న తర్వాత అది బ్యాగింగ్ చేసి మన గోడౌన్లో వేసేస్తే దానికి పురుగులు వస్తాయి, తేమ వస్తాయి, దానికి సెదలు వస్తాయి, అన్ని విధాలుగా పంట నష్టం అవుతుంది. సోయా కొంత.